అందరూ భయపడినట్టే జరిగింది. ఊహించినట్టుగానే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత్కు బిగ్ షాక్ తగిలింది. Team India star pacer Jasprit Bumrah mega టోర్నీకి దూరమయ్యాడు. వెన్నునొప్పి నుంచి పూర్తిగా కోలుకోకపోవడంతో బీసీసీఐ సెలక్షన్ కమిటీ బుమ్రాను తప్పించింది. అతని స్థానంలో హర్షిత్ రాణాను ఛాంపియన్స్ ట్రోఫీ జట్టులోకి ఎంపిక చేసింది. నిజానికి ఆస్ట్రేలియా టూర్లోనే బుమ్రా గాయపడ్డాడు. సిడ్నీ టెస్ట్ మధ్యలోనే తప్పుకున్నాడు. అయితే గాయపడిన బుమ్రాకు మొదట ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఎంపిక చేసిన జట్టులో చోటిచ్చారు. నిర్ణీత గడువులోగా అతడు పూర్తి స్థాయిలోగా కోలుకుంటే ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడించాలని నిర్ణయించారు. అతడు పూర్తిగా ఫిట్నెస్ సాధించేందుకు నేషనల్ క్రికెట్ అకాడమీలోని మెడికల్ టీం పర్యవేక్షణలో వైద్యాన్ని అందించారు. న్యూజిలాండ్కు చెందిన ప్రత్యేక డాక్టర్ కూడా బుమ్రా కోలుకునేందుకు ప్రయత్నం చేసినా ఫలించలేదు. మెడికల్ రిపోర్ట్స్ ప్రకారం బుమ్రా గాయం నుంచి దాదాపు కోలుకున్నట్లే అని తెలిపిన మెడికల్ టీం ఎటువంటి ఇబ్బంది లేకుండా మాత్రం బౌలింగ్ చేస్తాడన్న హామీని ఇవ్వలేకపోయిందని తెలుస్తోంది. అందుకే రిస్క్ తీసుకోవడం ఇష్టం లేని సెలక్షన్ కమిటీ భవిష్యత్ పర్యటనల దృష్ట్యా బుమ్రాకు ఇంకొంతకాలం విశ్రాంతినిచ్చారు. ఒక దశలో బుమ్రా ఆడడానికి ఒక శాతం అవకాశం ఉన్న నాకౌట్ మ్యాచ్ల వరకు ఎదురు చూడాలని బీసీసీఐ భావించింది. కానీ ఇది టీమిండియాకు నష్టం చేస్తుందని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. దాదాపు నెల రోజులుగా బుమ్రా ఆటకు దూరంగా ఉన్నాడని, అతన్ని నేరుగా నాకౌట్ మ్యాచ్లు ఆడిస్తే రిధంలో బౌలింగ్ చేయడం కష్టమేనని సూచిస్తున్నారు. పైగా అతని ఫ్యూచర్ను కూడా రిస్క్లో పెట్టినట్టేనని బీసీసీఐ సెలెక్టర్లు భావించినట్లు సమాచారం. దీంతో ఈ స్టార్ పేసర్ను స్క్వాడ్ నుంచి తప్పించి బుమ్రా ప్లేస్లో సెలక్షన్ కమిటీ హర్షిత్ రాణాను ఎంపిక చేసింది. అలాగే ఓపెనర్ యశస్వి జైస్వాల్ను ఛాంపియన్స్ ట్రోఫీ జట్టు నుంచి తప్పించి స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని తీసుకుంది. దుబాయ్ పిచ్లు స్పిన్కు అనుకూలంగా ఉండనున్న నేపథ్యంలో వరుణ్ చక్రవర్తికి చోటు దక్కింది. అతని కోసం ఓపెనర్ జైస్వాల్ను పదిహేడు మంది జాబితా నుంచి తప్పించింది. ఇటీవల ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్లో వరుణ్ అదరగొట్టాడు. అత్యధిక వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. ఇదిలా ఉంటే జైస్వాల్, మహమ్మద్ సిరాజ్, శివం దూబేను నాన్ ట్రావెలింగ్ సబ్స్టిట్యూట్ ప్లేయర్లుగా ప్రకటించింది. జట్టుకు అవసరమైతే ఈ ముగ్గురు దుబాయ్ వెళ్తారని బీసీసీఐ తెలిపింది.